Hi, welcome to Gudipalli ఛానల్కి welcome. మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామని. ఈరోజు హ్యాపీ సండే అండి. ఈరోజు సండే వంట లేట్ అయిపోయిందండి. ఎందువల్లనంటే ఈరోజు చర్చికి పోయి చర్చి నుంచి వచ్చేసరికి పన్నెండు అయిందండి మాకు. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఆదివారము కన్ఫర్మ్గా చర్చికి మేము పోవాల్సిందే. మేము పోయి వచ్చి మళ్ళీ అన్నీ రెడీ చేసుకొని వంట చేసేటరికే లేట్ అయిందండి. అయినా ఏం పర్వాలేదు. ఈరోజు మేము చికెన్ కర్రీ పలావ్ చేస్తున్నాను, చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ను మీరు చూస్తున్నారని మేము నమ్ముతున్నామండి. మా ఛానల్కి లైక్ చేయండి. ఈరోజు సమ్మర్ వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇప్పటి నుంచి మాకైతే వర్షాలు పడుతున్నాయి, చల్లటి గాలి వస్తుంది, బాగుందండి వాతావరణము. మరి మీ ఏరియాలో ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు అల్లం కూడా మేము ఫ్రెష్గా పట్టుకుంటున్నానండి అన్నీ. ఇటు చికెను ఒక వన్ అవరు ఉప్పులో నానబెట్టినాను. ఉప్పులో నానబెడితే బాగా స్పైసీగా లేదా స్పైసీగా ఉంటుంది, బాగా మెత్తతనంగా ఉంటుందండి, తొందరగా ఉడుకుతుంది. ఆ చికెన్లో ఉప్పు ఉప్పులో చికెన్ అంతా తీసేసి బాగా మూడు సార్లు నాలుగు సార్లు వాష్ చేసుకొని వడేసుకోవాలండి. ఆ లోపల ఆ ఎంత వడే లోపల నేను బియ్యం కడిగి పెట్టుకున్నాండి. ఒకటే పావు బియ్యం అండి మాకు ముగ్గురికి, ఒక పావు బియ్యం పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీకి కళాయి పెట్టుకున్నాను చూడండి. మేము ఫ్రీడమ్ ఆయిలే వాడతామండి, హెల్దీ అని మేము ఎక్కువ ఫ్రీడమ్ తప్ప మిగతా ఆయిల్ వాడము. మాకు అరగదు కూడా అరగదండి ఏదన్నా వంట చేసుకుంటే కూడా. ఇప్పుడు కళాయి పెట్టి వేడైంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. తగినంత చికెన్కు తగినంత ఆయిల్ వేసుకుందామండి. కొంతమంది చికెను టమాటా వేయకుండా చేస్తారండి, కానీ టమాటా వేస్తే ఆ నీసుతనం అనేది కొంచెము తగ్గుతుందండి. లేకుంటే నీసు వాసన అట్లా చికెన్ మనం ఎంత బాగా చేసుకున్నా నీసు వాసన అనేది వస్తుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకున్నాము. ఆ జీలకర్ర కాగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ వేగేంత వరకు దాన్ని కలుపుతూ కొంచెం రెడ్ కలర్లో రావాలా ఆనియన్. బాగా అంత రోస్ట్ కావాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ ఎర్రగా ఎగితే తీపితనం అనేది వస్తుంది ఉల్లిగడ్డలో నుంచి. అంత వేగాల్సిన అవసరం కూడా లేదు. కొంచెము ఆయిల్లో బాగా మగ్గితే ఆ నీరు శాతం పోయి మగ్గితే చాలండి.
ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఆ కూరలో ఆనియన్స్లో మనము రెండు యాలకులు, నాలుగు లవంగాలు, నాలుగు దాల్చిన చెక్క, ఒకటి మరాఠీ మొగ్గ, మూడు ఆకులు పలావ్ బిర్యానీ ఆకు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా దాంట్లోకి దిగుతుంది. ఆ ఫ్లేవర్ అంతా దిగుతుంది దాంట్లోకి. యాలకులు కూడా ఎక్కువ వేసుకోకూడదు, స్మెల్ ఎక్కువ వస్తుంది. మేము ఈరోజు మెంతుకూరతో వేసి చికెన్ చూపిస్తున్నానండి. మెంతుకూర ఎందుకంటే అది నీసు వాసన అనేది లేకుండా ఆ స్మెల్కి అనేది పోతుంది. చేపల కూరలో కూడా మెంతుకూర కానీ మెంతులు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అది కూడా చూపిస్తాను త్వరలోనే. ఇప్పుడు బాగా వేగాలండి, బాగా రోస్ట్ కావాలి ఉల్లిపాయలు. వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. మళ్ళీ తర్వాత బిర్యానీ ఆకు వేసుకుందాము. ఇవన్నీ కిందనే పెట్టుకుందామండి, ఎందుకంటే మళ్ళీ అవసరం పడుతుంది కాబట్టి మళ్ళీ అన్నంలోకి వేసుకోవాలి కదా. ఇప్పుడు బాగా ఈ బిర్యానీ ఆకు, ఆ లవంగాలు, చెక్క ఇదంతా కలిసి అన్నీ బాగా వేగాలండి. బాగా రోస్ట్ కావాలి. రోస్ట్ అయిన తర్వాత మాకు వాతావరణము చల్లగా ఉంది, చల్ల నీళ్ళు తాగినాము, గొంతు గరగర అంటుందండి. ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్టు చికెన్కు తగ్గట్టు మేమైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నామండి. ఆ కేజీకి తగ్గట్టు వన్ అండ్ హాఫ్ స్పూను సరిపోతుంది. ఇప్పుడే ఫ్రెష్గా పట్టుకున్నామండి. ఫ్రెష్ మసాలా వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది. కూరలు కూడా టేస్ట్ ఒక లెవెల్లో ఉంటుందండి. మెంతికూర అది వేసుకుంటే అయినా మీరు చేసి చూడండి, చేసి నాకు కామెంట్ పెట్టండి. ఈ ఈ రెసిపీ ఎలా ఉందో మీరు మాకు కామెంట్ పెట్టండి. మా ఛానల్ చూస్తే లైక్ చేస్తుండండి. సమ్మర్ వస్తుందండి, సమ్మర్ పిల్లలకు సెలవులు ఇస్తారు, ఇంకా అందరూ ఊర్లకు పోతుంటారు, మ్యారేజ్లు ఉంటాయి, టూర్ పోతుంటారు. ఎండలకు చాలా కేర్ తీసుకోవాలా, ఎందుకంటే ఎక్కువ వాంతులు, విరేచనాలు, నీళ్ళ ప్రాబ్లం వల్ల వడదెబ్బలు కొడతాయండి. అందువల్ల చిన్నపిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకొని పాటించుకోవాలా.
మేము రోజు ప్రతి వారము ఆరు గంటల చర్చికి పోయేదాన్ని. ఈరోజు కొంచెము హెల్త్ ప్రాబ్లం వల్ల లేలేకపోయినా ఈరోజు తొమ్మిది గంటలకు పోయినామండి. అందుకు లేట్ అయింది వంట. ఇదో ఎల్లిపాయలు ఉల్లిగడ్డ అంతా ఏగింది. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. గ్యాస్ పైన చికెన్ వేయాల. వేసుకొని బాగా ఆయిల్లో మగ్గనియ్యాలి. అల్లం పేస్టు, ఆ ఉల్లిపాయలు అవన్నీ, ఆ మెంతికూర ఇదంతా చికెన్ మగ్గాల బాగా. ఇప్పుడు ఏమి సాల్ట్ కానీ పసుపు కానీ ఏమీ కానీ వేయకూడదండి, కారం కానీ. అది బాగా ఒక అర్ధ గంట సేపు బాగా ఆయిల్లో మగ్గాల. ఆ నీరంతా ఇనికి ఆయిల్ అనేది తేలాలండి. ఒక సిమ్ములో పెట్టి ఇది ఆ సైడ్ పెడతామండి, ఈ సైడు అన్నం పెట్టేస్తాను, లేట్ అవుతుంది.
ఇప్పుడు అన్నం వేసుకున్నాం. అన్నానికి వేసుకుంది.
అది చిన్నగా కలుపుకుంటూనే ఉండాలి. చికెన్ సిమ్ములో ఉడికించాలా సిమ్ బాగా. దాన్ని మూత చికెన్ మూత పెట్టుకొని కర్రీని ఇవకల
ఆ క్లాప్లో మేము ఇట్లా ఉంటాము, నంద్యాల కుమారి, నాకు ముగ్గురు బిడ్డలు, వాళ్ళు ఏమేం చేస్తుంటారు అని చెప్తుంది.
డేక్స్ చెప్పడం. ఇప్పుడు ఇప్పుడు మా ఫ్యామిలీ గురించి వస్తే మేము మొత్తం ఐదు మంది మండి. నాకు ఇద్దరు కుమార్తెలు, ఒక అబ్బాయి అండి. మా సారు చిన్న గవర్నమెంట్ జాబ్ చేస్తారు. పిల్లలు బీఈడి అయిపోయింది. ఓ పాప హైదరాబాద్లో టీ న్యూస్ లీడర్గా చేస్తుందండి, బీఆర్కే న్యూస్. మీరు కూడా బీఆర్కే న్యూస్ చూస్తుండండి బాగా. పాప హైదరాబాద్లో ఉంటుంది, అబ్బాయి ఏమో బెంగళూరులో ఉన్నాడండి. ఇప్పుడే రీసెంట్గా పోయినాడు. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. రైస్కి తగినంత ఆయిల్ వేసుకొని ఒకటి చెక్క, లవంగ, యాలకులు, మరాఠీ మొగ్గ, షాజీరా పువ్వు, ఒక ఫ్లవర్ అండి, ఆ ఫ్లవరు అది బండ పువ్వు అంటారు దాన్ని, బండ పువ్వు అన్నీ వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలా. నాలుగు బిర్యానీ ఆకులు వేసుకోవాలా. ఎందుకంటే మాది కొంచెం రైస్ అండి, తొందరగా అయిపోతుంది. రైస్ కొద్దిగా కాబట్టి తొందరగా అయిపోతుందండి రైస్. అవతల కర్రీ కూడా చూసుకోవాలి కదా, కర్రీ కూడా కనిపెట్టుకొని దాన్ని మాడకుండా ఫ్రై చేసుకుంటుండాలండి.
మా గురించి మీకు చెప్పినాం కదండి, మేము గిద్దలూరు గిద్దలూరు మా నేటివ్ ప్లేస్. మేము జాబ్ మీద ఇక్కడికి వచ్చినామండి, నంద్యాలలో ఉంటాము. మా ఛానల్లో ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు లైక్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ మాది.
మాది ప్రకాశం జిల్లా అండి, మాది ప్రకాశం జిల్లా గిద్దలూరు, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్. మేము ఉండేది నంద్యాల,
మాది మేము ఉండేది నంద్యాల అండి, నంద్యాల డిస్టిక్లో ఉంటాము మేము.
నంద్యాల డిస్టిక్.
మీరు ఖచ్చితంగా మాకు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మా వీడియోలు నచ్చినట్టయితే మంచి మంచి వీడియోలు చూపిస్తాము.
మీకు మంచి మంచి వీడియో తీసి చూపిస్తాం.
ఇంకా మీకు పల్లెటూరు వాతావరణము పల్లెటూరులో కూడా చూపిస్తామండి. ముందు ముందు కొంచెము సమ్మరు క్యాంపులకు వెళ్తామండి, హైదరాబాద్ కానీ ఇట్లా మా ఊరు సొంత ఊరు గిద్దలూరు కానీ అక్కడంతా పోయి మీకు మంచి మంచి వీడియోలు పెడతామండి.
వెళ్తాం సమ్మర్ క్యాంపులు వెళ్ళాం.
ఇప్పుడు కొంచెం హాలిడేస్ లేవు కాబట్టి చేయలేకపోయి హడావిడి అయిపోతుందని మీకు నీట్గా నిదానంగా ఇంకా మంచి మంచి ఛానళ్ళు పెడతాను. పాత పద్ధతిలో కూడా పెడతానండి నీకు మీకు. మా మా వీడియోలు చూస్తుండండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు ఆనియన్స్ ఎర్రగా ఏగినాయి. ఏగిన తర్వాత కొద్దిగా పుదీనా వేసుకుందాము. పుదీనా కొత్తిమీర రైస్లోకి పుదీనా కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు ఆ కర్రీ బాగా ఏగిందండి, బాగా దగ్గరకు వచ్చింది. దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు పసుపు, ఉప్పు, కారము వేసుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్లో ఉప్పు సాల్ట్ వాటర్లో పెట్టినాం కాబట్టి ఆ సాల్ట్ అంతా చికెన్కు పట్టుకొని ఉంటుంది. చూసుకొని మీరు సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాము. తర్వాత కొంచెం కారం తగినంత, మేమైతే ఎక్కువ తింటాం, మీరైతే చూసుకొని వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత. నేనైతే మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నాము. దాని ఆ కర్రీలోకి కొద్దిగా కల్లుప్పు వేసుకుందామండి. కొద్దిగా కల్లుప్పు వేసుకుందాము, సరిపోకుంటే మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకొని అది కూడా ఒక పది పది పదహైదు నిమిషాలు మగ్గాలని ఆ కారము ఉప్పు అనేది ఆ చికెన్కు బాగా పట్టుకోవాలి, అదంతా పీల్చుకోవాలన్నమాట. ఆ ఉప్పు కారము ఇదంతా చికెన్ అనేది అబ్జర్వ్ చేసుకోవాలి దగ్గరికి. అబ్జర్వ్ చేసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి ఆ వాటర్ అంతా ఇనికిపోయింది, ఆయిల్ ఒక్కటి పైకి వచ్చిందండి. ఇప్పుడు ఈడ రైస్కి అయితే ఆనియన్స్ ఏగుతున్నాయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము.
బాగా రోస్ట్ అయిపోయినాయి ఆనియన్స్. ఇప్పుడు అల్లం పేస్ట్ తగినంత అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక్క పావు కాబట్టి ఒక గ్లాసు, పెద్ద గ్లాసు పావు అంటే మీకు అర్థమవుతుందో లేదో, ఒక పెద్ద గ్లాసు అండి బియ్యము అంతేను. దానికి ఒక స్పూను వేసుకుందాము.
పావే బియ్యం అండి.
ఎక్కువ వేసుకున్న మసాలా బాగుండదండి.
అల్లం పేస్ట్
ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా, మీకు రైస్ ఎక్కువైతే మీరు రైస్ ఎక్కువైనా వేసుకోవచ్చు అల్లం పేస్ట్. మీరు తినేవారు ఘాటుగా తినాలంటే ఎక్కువ అల్లం కూడా వేసుకోవచ్చు. మేము ఎక్కువ ఘాటు తినలేం కాబట్టి మేము తినే పద్ధతి మీకు చూపిస్తున్నామండి. అది ఈ పద్ధతిలోనే మీరు ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం పేస్ట్ బాగా వేయగల వేగిన తర్వాత ఇప్పుడు పుదీనా కూడా వేసుకోవాలా. చెమటలు పట్టిపోతున్నాయండి, ఎండ పొద్దు అయిపోయింది. ఆరు గంటల చర్చికి పోయి వచ్చింటే తొందరగా తొమ్మిది కల్లా ఇంటికి వచ్చేదాన్ని, తొందరగా వంట అయిపోయేదండి. మా పాప లేదు వీడియో తీయటానికి, నేను వీడియో తీసుకోలేక ఒక్కదాన్ని, అందువలన లేట్ అయిపోయిందండి. మాకు ఈరోజు దేవుని వాక్యం మంచి మంచి వాక్యం చెప్పినాడు. మేము సిఎస్ఐ చర్చికి పోతామండి. మాది ఫస్ట్ నుంచి మేము సిఎస్ఐ చర్చేనండి. మా సిఎస్ఐ చర్చిలో బాగా చర్చి బాగా పెద్ద కట్టినారు, కొత్త చర్చి. మేము కొత్త చర్చికి పోతున్నాము. చర్చి కూడా బాగుందండి, చూడాలనుకునే వాళ్ళు వచ్చి దర్శించవచ్చండి చర్చిని.
రెండు నీళ్ళు పడతాయి పాత కాబట్టి.
ఇప్పుడు ఆనియన్స్ అల్లం అంతా వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఒకటికి రెండు, ఎందుకంటే పాత బియ్యం కాబట్టి ఖచ్చితంగా రెండు పడతాయండి.
పాత బియ్యం కొంచెం వేసుకొని
రెండు కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. అప్పుడు రైస్ అనేది పదును లేకుండా స్మూత్గా వస్తుందండి. నేను నెయ్యి కూడా వేయటం లేదండి. నెయ్యి కూడా ఎందుకంటే ఎండాకాలం కదా, దాహం అవుతుంది అనేసి నెయ్యి కూడా వేయటం లేదు. సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తున్నాము, మీరు కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టుకున్నాము. బియ్యం ఆ వాటర్ పొంగే లోపల బియ్యం కూడా వడగట్టుకుందామండి. ఇప్పుడు చికెన్ చూడండి, చికెన్ అట్లా ఉప్పు కారం అన్నీ వేసినాం కదా, బాగా మగ్గింది. ఇప్పుడు మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాము. రెండు ఎక్కువ టమాటా లేదండి, కొద్దిగానే. అది ఒక టేస్ట్ అండి టమాటా వేసుకుంటే. కొంతమంది టమాటా వేసుకోకుండా చేస్తారు. ఇది టమాటా వేసుకొని చూడండి, మీరే మాకు కామెంట్ పెడతారు అది ఎలా ఉందో అని. అయితే ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగానే కొంచెం రెండు మూడు టమాటాలు కేజీకి చిన్నవైతే మూడు టమాటాలు, మామూలు సైజు పెద్దవైతే రెండు టమాటాలు వేసుకోండి.
రెండు మూడు టమాటాలు
ఇదే కేజీకి లెక్క ప్రకారం అండి. ఇప్పుడు వాటర్ పొంగింది, రైస్ వాటర్ పొంగింది కాబట్టి ఇప్పుడు రైస్ వేసుకుందాము. అవతల టమాటా మగ్గుతుంది కూరల్లో. అది మీ చాయిస్ అండి. మీరు పులుసు ఇంకా పులుసుగా కర్రీగా తినాలంటే మీరు ఇంకా రెండు టమాటాలు ఎక్కువ వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే అది గ్రేవీ లెక్క తయారవుతుందండి. ఇప్పుడు నేను గ్రేవీ పెట్టడం లేదు, అట్లా గట్టిగా ఫ్రై చేయటం లేదు, మధ్య రకంలో అన్నం కలుపుకొని తినేంత రకంలో చేస్తున్నానండి. ఎందుకంటే మేము ఎక్కువ గ్రేవీ పెట్టుకున్నాం మాకు ఖర్చు కాదు కాబట్టి మేము కొద్దిగా ఆడికాడికి చేసుకుంటున్నామండి.
చిన్న పాప రెండు అవార్డులు వచ్చినాయి ఈ మధ్యనే.
మా చిన్న పాపకు బీఆర్కే న్యూస్లో రెండు అవార్డ్స్ వచ్చినాయండి.
ఈ మధ్య.
బెస్ట్ యాంకర్ అని, బెస్ట్ నేను బెస్ట్ న్యూస్ లీడర్ అని. ఒకటి ఒక సంస్థ వచ్చేసి ఇందిరా సంస్థ అనేవాళ్ళు మొన్ననే నాలుగో తారీఖు రీసెంట్గా నాలుగో తారీఖున ఇచ్చినారు అవార్డు. ఇంకొక అవార్డు ఉగాది ముందర ఇంకొక అవార్డు ఇచ్చినారండి. అట్లా రెండు అవార్డు వచ్చినాయండి. మీరు మమ్మల్ని ఆశీర్వదించాలని మేము అడుగుతుంటున్నామండి. మా ఛానల్ను తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు ఆర్చి మసాలా అండి. నేను ఇంట్లోనే పట్టుకుంటాను మసాలాలు, కానీ ఆర్చి మసాలా ఒకటి కొనుక్కొచ్చుకుంటామండి బయట. అది ఒక్కటే మాకు మేము వాడేది. మటన్ ఆర్చి, చికెన్ ఆర్చి పౌడర్ వాడతాము. ఇంట్లోనే ధనియాల పొడి అన్నీ వేసి మేము రెడీ చేసుకుంటాను. ధనియాల పొడిలో అది కూడా ఒకరోజు చూపిస్తాను నీకు ధనియాల పొడి ఎలా పట్టుకోవాలనేది. వేసుకున్నాము. ఇప్పుడు ఆర్చి చికెన్ మసాలా కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నామండి. ఇంకా మిగతా ఏవి వాడలేదు చూడండి, ఏ మసాలాలు కూడా వాడలేదు. కొత్తిమీర తరిగి వేసినాము, అది కూడా మగ్గిపోయింది. ఇప్పుడు రైస్ కూడా దగ్గరకు వచ్చింది. కొద్దిగా లెమన్ పిండుకుందామండి. ఎందుకంటే లెమను అది అన్నం అనేది ఒక్కొక్క దానికి అతుక్కో అటాచ్ కాకుండా విడివిడిగా స్మూత్గా ఉంటుందండి అన్నము. అందుకని ఆ నిమ్మకాయ అనేది పిండుకుంటాము. ఒక్క రెమ్మ చాలండి. నేనైతే ఒక దబ్బ పిండినాను. మీరు కావాలంటే మీరు ఎక్కువైనా పిండుకోవచ్చు. ఇప్పుడు అన్నం ఒక పక్క మగ్గుతుంది, అవతల సైడ్ కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు సలాడ్ రెడీ చేస్తున్నాము. ఆనియన్స్, నిమ్మకాయ, పెరుగు, పెరుగు చట్నీ.
వద్దులే.
ఓకేనండి, ఈ వీడియో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తిని
నీళ్ళు తెచ్చుకో.
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూస్తాం రండి. ఇప్పుడు చూడండి చికెన్ కర్రీ ఎట్లా ఉందో చూడండి. దండి పలావు, చికెను, పెరుగు పచ్చడి, ఆనియన్స్, నిమ్మకాయ.
పెరుగు కలుపుకోకూడదు అనుకుంటున్నాను, కానీ పెరుగు పచ్చడి.
పెరుగు కలుపుకోకూడదు అనుకున్నాము, కానీ చికెన్ పచ్చడి పెరుగు పచ్చడి కలిపి పెట్టినామండి. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను. టేస్ట్ చూసి మీకు చెప్తానండి అది ఎలా ఉండేది. ఇప్పుడు నేను చేసుకొని నేనే రుచి చూసి బాగుంది అని చెప్పడం అది బాగుండదండి. మీరు చూడండి, మీరు చేసుకొని చూడండి రెసిపీ. మీకు బాగా నచ్చినట్టయితే మాకు కామెంట్ చేయండి, మాకు లైక్ చేయండి. మేము చెప్తే బాగుండదండి, బాగుంది మేము చేసుకొని మేమే బాగుందని చెప్పకూడదు. మీరు కూడా చేసుకొని మా స్టైల్లో మీరు చేసుకొని మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు సండే వీడియో. ఇంతటితో సమాప్తం. అందరికీ బా చాలా బాగా వచ్చింది, సూపర్గా టేస్ట్ ఉందండి చాలా.
చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. టేస్ట్
ఆ పలావ్ కానీ అంత ఆయిల్ ఎక్కువ లేకుండా, చికెన్ కర్రీలో కూడా ఆయిల్ లేకుండా, ఎందుకంటే మెంతికూర వేసినాం కాబట్టి ఆ స్మెల్, నీసు వాసన స్మెల్ అనేది కూడా లేకుండా సూపర్ టేస్ట్ వచ్చిందండి.
చాలా బాగా కుదిరింది.
తప్పక మీరు కూడా చేసుకొని.